లేచి బ్రేక్ఫాస్ట్ చేద్దాం బ్రేక్ఫాస్టా కష్టపడి సెట్ అయినందుకు నష్టం లేదనమాట ఫాస్ట్ గా రెడీ వెంటనే బయలుదేరాలి మీలాంటి మహానటులు రోజూ గుడికి రావడం మా అదృష్టం ఆ దేవుడి అనుగ్రహం మహాప్రసాదం పూజారి గారు మళ్లీ రేపు కలుద్దాం ఆనందూ బ్రహ్మ

అదేమిటి బాబాయ్ బ్రేక్ఫాస్ట్ అన్నారు ఇంకేం బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు మనం చేసింది అదేగా ఈ గుళ్ళో ఏడు రోజులు ఏడు బ్రేక్ఫాస్ట్ ఉంటాయి చక్కెర పొంగలి దద్దోజనం పులిహోర వండ్రాళ్ళు గుగ్గిళ్ళు వడలు లడ్లు పద ఈ విషయం ముందే చెప్పు ఉండొచ్చుగా ఇంకా ఎక్కువ తినేవాడిని శృంగారం ప్రయోగాలు ఎవరండి ఇంట్లో లోపలికి రావాల్సిన ఏంటండి ఎవరు కావాలి నా పేరు అండి మాది మండపేట అండి ఆయ్ అవునండి ఈ బజార్ లో తొమ్మిదో నంబర్ ఇంట్లో ఓ అమ్మాయి పెళ్ళికుంది చూసి రమ్మని మా బజార్ లో సిద్ధాంతి మండపేటలో చెప్పాడండి ఆ నందివర్ధనం అనే అమ్మాయి మీ కూతురేనా అండి లేదు నందివర్ధనం అంటే నేను అలాగండి నన్ను సేమించేయండి అమ్మ ఎవరో ఆ అమ్మాయి ఎవరో గమనించే శక్తి నాలో పెరగలేదండి త్వరగా పెళ్లిసూపులు ఏర్పాటు చేసేస్తే అవతల గన్నవరంలో ఇంకో అమ్మాయిని సూపులు చూడాలి కదండీ గన్నవరంలో ఇంకో అమ్మాయిని చూడాలా లేదండి నుజువీళ్ళు అమ్మాయిని చూసి అండి ఇక్కడి నుంచి గన్నవరం వెళ్లి ఆ అమ్మాయిని చూసి అక్కడి నుంచి లారీలో చిలకలూరు పేటకి వెళ్ళి ఇంకో అమ్మాయిని చూసి రాత్రికి సింగరాయకొండకి చేరుకోవాలండి ఎంత అల్లరి వాడివి కన్నెల దాండా పాపని కాల్సి అవుతుందేమో రా ఎవరికో చెప్తా నేను పులుడు ఎవరు చెప్పారండి ఒకరు చెప్పాలా పేపల్లలో కోయిలు చెప్పాయి గోవులు చెప్పాయి గో చెప్పారు ఇంకా నయం గోపెమ్మలు చెప్పలేదు మనుషుల మాటలే ఎవరు నమ్మరు ఆవులు బర్రెలు చెప్పిన మాకు మీరు వెళ్ళమన్నారు నువ్వు ఎందుకు ఎందుకెళ్ళా ఆ పెండు గోపులు చూడటానికి మరి గన్నవరం ఎందుకు వెళ్తున్నావు అమ్మాయిని చూడటానికే నువ్వు నిజంగా వేణుగోపాలుడివే కాకపోతే ఇంతమంది అమ్మాయిలు ఎందుకు చూస్తావు బానే ఉంది మాజల మాజల అక్కడ అందరూ అమ్మాయిని చూపించారా గాని మీలాగా వాయించమని అడగలేదు అమ్మ దొంగ అంత తేలిగ్గా నేను వదులుతానా వచ్చిన మటుకు ఫ్లూట్ వాయించు ఏమిటండి మీరు అనేది అడగగానే ఫ్లూట్ నేను లోగడ కచేరీలు చేశానా ఫ్లూట్ వాయిస్తూ మసాలా అడుక్కు తిన్నానా ఫ్లూట్ వాయించడం చేత కాదు పెళ్లి చొప్పులకు వచ్చాడంట నువ్వు కన్నెల దొంగ అనుకున్నాను గానీ ఖాదీపేటలో క్యారెట్ దొంగ అనుకోలేదు దొంగకి వచ్చినాడా

మీరు మాట అంటే బస్ లో సీట్ ఏమిటి అమెరికా ప్రెసిడెంట్ పదవైనా సంపాదిస్తాను ఉండని చెప్తా టికెట్ ఇద రాజా బాబు ఇదరాజానా ఏమైందన్నా కిక్కి పక్కన సీట్ జర లేవా బస్ ఖరాబ్ చేసేటట్టున్నాడు లేచో కూచో না টিক হ্যাঁ টিকিট చెప్పండి సార్ ఎందుక ఏడుస్తావు ఇప్పుడు మేమే ఉన్నావు నా మాట నా చూపు అంతే సార్ నా విషాద ప్రేమలో మిగిలింది సార్ ఏం కావాలో చెప్పండి సార్ అలాగా వాడికి దొరికావే రెండు ప్లేట్లు వేడి వేడి ఇడ్లీ కారపు చట్నీ తీసుకురా కారపు చట్నీ కూడా తింటారా ఏ తింటే తప్పమా లేదు సార్ ఈ రోజుల్లో ఐస్ క్రీమ్ తినే జంటలే కానీ కారం చెట్టి తినే జంటలు ఇంకా ఉన్నాయని తెలిసి వచ్చే గానీ ఇడ్లీలు తెచ్చేటప్పుడు ప్లేట్ లో కన్నీళ్లు పెట్టుకోకు అవును సోప్ అండ్ కెమికల్ ఇండస్ట్రీస్ అంత దానికి మీరు జనరల్ మేనేజర్ కదా కంపెనీ వాళ్ళు మీకు కారు ఇవ్వలేదా ఎందుకు ఇవ్వరు ఇచ్చారు జీవితం మరీ రొటీన్ గా మెకానికల్ గా ఉంటుందని నాకే కాలంలో తిరగడం ఇష్టం లేదు ఇలా పది మందిలో ఫ్రీగా తిరుగుతూ నిజమైన జీవితం అనుభవించాలని నా కోరిక అదే కాక కంపెనీ వాళ్ళు కార్ కయ్య ఖర్చు మొత్తం జీతంతో కలిపి ఇచ్చేస్తారు ఆడవాళ్ళు నిజంగా ఆడవాళ్లే మీ పొదుపు మీ మదుపు చూస్తుంటే ఏ అదృష్టంతో మిమ్మల్ని చేసుకుని సుఖపడతాడో అని ఈర్షగా ఉంది అవును రియల్ ఎస్టేట్ వాళ్ళు మీ ఆ ఇచ్చారు మొన్న భారత్ బంద్ జరిగింది కదండి ఆ బంద్ సమయంలో ఉద్యమకారులు కార్ నిలువునా తగిలెట్టేశారు మళ్ళీ కారు శాంక్షన్ అయి రావాలంటే రెండు నెలలు పడుతుంది అప్పటిదాకా కాళ్లే కారు అనుకుని తిరగాలి ఇదిగో సార్ ఇడ్లీ తినేలాగా ఏం కావాలో చెప్పండి సార్ తీసుకొస్తాను చూడు ఇంకేమొద్దు రెండు స్ట్రాంగ్ కాఫీ ఒక దాంట్లో పంచదార తక్కువ రెండిట్లోనూ కన్నీళ్లు కలగకుండా తీసుకురా అలాగే మేడం మీరు బిల్లు ఎంత అయింది మూడు ముప్పాయింది ప్రేమ నువ్వు ఇలా కన్నీళ్ళు పెట్టడం మానం నిన్ను చూసినప్పుడల్లా నాకు తుఃఖం ఆగటం లేదు ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా నీ సుఖమే కోరుకున్నా నీ సుఖమే సార్ ఇదిగో సార్ మీ పిల్లు సెవెన్ ఫిఫ్టీ చాలా తక్కువైంది కదా అలాగని మీరు కడతారేమో అదేం కుదరదు అంత అభిమానంగా మీరు అడిగితే నేను కాదంటానా మీరే బిల్ కట్టండి మీరు ఇక్కడే కూర్చోండి నేను బిల్ కట్టేసట్టేసి వస్తాను బిల్ ఎంత ఏడు రూపాయలు యాభై పైసలా వద్దు మీరు ఏడిస్తే నాకు వస్తుంది నేను అమ్మాయి టిఫిన్ తిని కాఫీ తాగాం జేబులో వంద నోటి ఎక్కడో జారిపోయింది నా దగ్గర నాలుగు రూపాయలే ఉంది అవును చూడటానికి ప్రేమికుల్లా ఉన్నారు ఈ హోటల్లో ప్రేమికులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం తెలియదా మీకు రక్షించారు మరో జన్మంటూ ఉంటే ప్రేమికున్నాయి మీ హోటల్లోనే సర్వర్ గా వెళ్దాం